అందరికీ నమస్కారం. పరమభక్తుడు పురంధరుడు సంసార భవబంధాలు అనే సముద్రాన్ని దాటడానికి విఠలుని శరణు వేడడమే మార్గం అనుకున్నాడు. భక్తాగ్రేశ్వరుడు పురంధరుడు తంబూరమీటుతూ ఎన్నో గేయాలను రచించిన వాగ్గేయకారుడైన స్వానుభవాలతో కూడిన ఆ కీర్తనలు వేదాంత ప్రబోధకాలై అందరినీ అలరించాయి. పూణే సమీపంలో పద్నాలుగు వందల డెబ్బైలో జన్మించిన పురంధరదాసు అసలు పేరు శ్రీనివాసుడు. తండ్రి వరదప్ప, ఆయన వజ్రాల వ్యాపారి. తల్లిదండ్రులు వెంకటేశ్వర స్వామి భక్తులు. పుత్రుని గారాబంగా పెంచుకున్నారు. సంస్కృతం, సంగీతం నేర్చుకున్న పురంధరుడికి యుక్త వయస్సులో సుగుణాల రాశి సరస్వతీబాయితో పెళ్ళైంది. పరమభక్తుడు, సంగీతజ్ఞుడిగా అజరామరంగా నిలిచిపోయిన పురంధరుడిలో స్వతహాగా ఆధ్యాత్మిక చింతన లేదు. తండ్రి తదనంతరం వ్యాపార బాధ్యతలు తీసుకుని చాలా లాభాలు గడించాడు. సంపదలు పెరుగుతున్న కొద్దీ పురంధరునిలో కాఠిన్యం పెరిగింది. పరమ పిసినారి అనేవారు అందరూ. ఒకరోజు పుత్రుడు ఉపనయనానికి సాయం చేయమంటూ శ్రీనివాసుని వద్దకు ఓ వ్యక్తి వచ్చాడు. రేపురా అన్నాడు శ్రీనివాసుడు. అతడు మర్నాటి నుంచి రోజు వచ్చి అర్జించేవాడు అర్థించేవాడు. శ్రీనివాసుడు రేపురా మాపురా అనేవాడు. ఇక లాభం లేదనుకుని ఆ వ్యక్తి శ్రీనివాసుడి భార్య సరస్వతిని కలిసి సంగతి చెప్పాడు. ఆమె తన వజ్రపు ముక్కరను తీసి అతనికిచ్చింది. అతడు దాన్ని శ్రీనివాసుడి వద్దకే తీసుకెళ్ళి అమ్మడానికి ప్రయత్నించాడు. అది తన భార్యదేనని గ్రహించాడు. సేవకుడిని ఇంటికి పంపి భార్య ముక్కెరను తెమ్మన్నాడు. శ్రీనివాసుడు భర్త కాఠిన్యం తెలిసి సరస్వతి చనిపోవాలనుకుని విషాన్ని చేతిలోకి తీసుకుంది. విషం స్థానంలో తన ముక్కెర ప్రత్యక్షమైంది. భగవంతుడి అనుగ్రహంగా భావించి దాన్ని భర్తకిచ్చి పంపింది. ఆశ్చర్యపోని శ్రీనివాసుడు తక్షణం ఇంటికి వెళ్ళాడు. పశ్చాత్తాపం చెందాడు. వచ్చిన వ్యక్తి కోసం వెతికాడు. అలాంటి వారెవరూ రా రాలేదనడంతో శ్రీనివాసునికి జ్ఞానోదయం అయ్యింది. ఇక వచ్చిందెవరు? సాక్షాత్ పుండరీక విఠలుడే అని గ్రహించాడు.
అతనిలో అంతులేని మార్పు వచ్చింది. సర్వ సంపదలను దాన ధర్మాలకు వినియోగించాడు. ఆ సమయంలోనే తొలి కీర్తన రాశాడు. ముప్పై సంవత్సరాలు భగవంతుడి పట్ల నమ్మకం లేక కాలం వృధా చేస్తూ ప్రాపంచిక సుఖాల కోసం పాకులాడినందుకు ఎంతో చింతించాడు. భార్య ద్వారా జ్ఞానోదయం అయిన తర్వాత తన సర్వస్వాన్ని పేదలకు పంచిపెట్టాడు. కట్టుబట్టలతో వెళ్ళి వ్యాసరాయలను ఆశ్రయించాడు. ఇక నిరంతరం హరినామ జపమే. దేశం నలుమూలలా తిరుగుతూ ఎన్నో క్షేత్రాలు, తీర్థాలు సందర్శించాడు. తత్వబోధలతో సంకీర్తనలు ఆలపించాడు. సత్యధర్మతీర్థులు శ్రీనివాసుడి పేరును పురంధరదాసుగా మార్చారు. పురంధరదాసు తొంభై ఐదు సంవత్సరాలు జీవించి పదిహేను వందల అరవై నాలుగులో కాలధర్మం చెందాడు. పుట్టుకతో మహారాష్ట్ర వాడైనా కన్నడ భాషలో రచనలు చేసి కన్నడ దేశంలోనే అధిక భాగం గడిపి కర్ణాటక ప్రజలకు ప్రీతిపాత్రుడైనాడు. తన వాగ్గేయ కృతులను ఈయన సమకాలికులైన ఆంధ్ర కవితా పితామహుడైన అన్నమాచార్యులను గురువుగా భావించాడు. వ్యాసతీర్థలు, కనకదాసులు ఈయనకు ఇతర సమకాలికులు. కర్ణాటక సంగీత సాధనకు పురంధరదాసు అనేక శాస్త్రీయ పద్ధతులు కనుగొన్నాడు. ఎన్నో వందల సంవత్సరములు గడిచినా ఈనాటికి అవే పద్ధతులను సంగీత బోధనకు ఉపయోగించడం ఒక విశేషం. ఇతను కర్ణాటక సంగీతంలో ప్రధానమైన రాగమాయ మాళవ గౌళ పద్ధతిని ఆవిష్కరించాడు. ఇతర బోధనా పద్ధతులైన స్వరావళులు, జంట స్వరాలు, అలంకారాలు, లక్షణ గీతాలు, ప్రబంధాలు, యుగభోషులు, ధాటు వరుసలు, గీతాలు, సోలెదులు, కృతులు వంటి అంశాలను కూడా కనుగొన్నాడు. సాధారణ మానవులు కూడా అసువుగా పాడుకున్నట్టుకు అనువైన జానపదాలను కూడా రచించాడు. పురంధరదాసు ఒక వాగ్గేయకారుడు, సంగీత అధ్యయనవేత్త, కృతికర్త. అందుకే ఆయన్ని కర్ణాటక సంగీత పితామహుడు అని పిలుస్తారు. కర్ణాటక సంగీతంలో మొదటి లాలిపాటను రచించిన శృతులు కట్టినవాడు ఈయనే. ప్రముఖ వాగ్గేయకారులైన త్యాగరాజు గారు పురంధరదాసు నుండే ప్రేరణ పొందారని చరిత్రలో చెప్పబడింది. త్యాగరాజు గారు తన రచన ప్రహ్లాద విజయంలో పురంధరదాసు గారిని శ్లాఘించాడు. వీరు ఇద్దరికీ కూడా రాముడు కృష్ణుడి ఎడల అధిక భక్తి భావం, ఆరాధనా భావం కలిగి ఉండేవారు. వారి రచనలు ఎంతో సాధారణంగా ఉన్నను అంతర్లీనముగా ఎంతో తాత్విక ఆధ్యాత్మికతను కలిగి ఉండేవి. వారి ఇరువురు నరస్తుతిని చేయలేదు. గొప్ప వాగ్గేయకారులైనప్పటికీ ఏనాడు రాజాశ్రయం కోరలేదు, రాజకానుకలకు ఇష్టపడలేదు.
పురంధరదాసు తమ సమకాలీ సమకాలీకుడైన విజయనగర రాజు అనుగ్రహము, ఆశ్రయముని ఆశించలేదు. అదేవిధంగా త్యాగరాజు కూడా మైసూర్, తంజావూర్, ట్రావెంకోర్ సంస్థానముల రాజు పిలుపులను తిరస్కరించాడు. తన మనసులోని భావాలను సంగీత రూపంలో వ్యక్తపరిచి జాతిని ఉద్ధరించాడు. తిరుమలి తిరుపతి దేవస్థానం వారు దాసా సాహిత్య ప్రాజెక్టు కింద పురంధరదాసు సాహిత్య ప్రచారం చేస్తున్నారు. పురంధరదాసు విగ్రహం అలిపిరిలో గల తిరుమల పాదాల వద్ద స్థాపించబడింది. ఈ విధంగా భార్య ద్వారా జ్ఞానోదయం కలిగి ప్రముఖ వాగ్దేయిగా మారి మనందరికీ దిక్సూచి వంటి వాడు పురంధరదాసు. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.